అది కొత్తది అది అది ముక్కున్న చూడు.
ప్రజల యొక్క ముద్దుబిడ్డ.
పట్టణంలోనే సీనియర్ నాయకులు ఒకరైన మరియు ఈ ప్రాంత వాస్తవ్యులు చేసిన మా అన్న చిన్ననాటి నుంచి కూడా కుటుంబ సభ్యులాగా కలిసి పెరిగినాం. అన్న సతీష్ అన్న మాట్లాడాల్సిందిగా కోరుతాం.
Thank you sir. ఈరోజు
నమస్కారాలు, మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, సంజయ్ అన్న వచ్చినప్పటి నుంచి మరి మా వార్డులో గత ముప్పై సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. అట్లాంటిది సంజయ్ అన్న వచ్చిన తర్వాత మరి నిధులు ఇవ్వడంతో ప్రతి రోడ్డు పూర్తి చేయడం జరిగింది. ఒక టెన్ పర్సెంట్ రోడ్లు అయిపోతే మొత్తం వా వార్డులోని రోడ్లన్నీ కంప్లీట్ అవుతాయి. సంజయ్ అన్నకు మా వార్డు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా, మా వార్డుకు అభివృద్ధికి కృషి చేసినందుకు గాను. మరి సంజయ్ అన్న ఒక ఇదే కాదు, ప్రతి వార్డులో ప్రతి మూల కూడా సంజయ్ అన్నకు తెలుసు ఎక్కడ ఎలాంటి పని జరుగుతుంది, ఏది అవసరం అనేది. కౌన్సిలర్లు కౌన్సిలర్లకు చెప్పి పలానా జాగాలో పలానా ప్రాబ్లం ఉంది, మరి మీరు అది సెట్ చేసుకుని చూసి అది ఏందో చెప్పండి అని సంజయ్ అన్న చేసుకుంటాడు. ఊరు మీద అంత అవగాహన ఉన్నటువంటి మన సంజయ్ అన్న మరి అభివృద్ధి కోసం మరి ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడ లేని విధంగా నూట ఎనభై కోట్లు దరిదాపు దరిదాపు నూట ఎనభై కోట్ల నిధులు తీసుకొచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాజీ కౌన్సిలర్ సోదరులు, వార్డు మహిళా సోదరులు, సోదరిమణులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి గత రెండు సంవత్సరాల క్రితం ఎన్నికలు జరిగిన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి గౌరవ ఎమ్మెల్యే గారు అప్పుడు ఏదైతే నాలుగు వేల ఇళ్ళు ఇచ్చారో అవి అసంపూర్తిగా మౌలిక సదుపాయాలు లేకుండా ఉండే, అవి కంప్లీట్ కావాలంటే నిధులు అవసరము. మరి ప్రతిపక్షంలో ఉంటే నిధులు రావు, నిధులు అందుకొరకే ముఖ్యమంత్రి మద్దతు చేస్తానని ముందుకెళ్ళి, మరి అప్పుడు ముఖ్యమంత్రి కూడా వీళ్ళ అవసరం ఉండే, ఎందుకంటే చీటీ మాటికి బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ముఖ్యమంత్రిని మేము తలుచుకుంటే ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు ఏదో ఒకటి షెడ్యూల్ ప్రకారంగా ఈ తిరుగుతూ ఈ ప్రాంత అభివృద్ధికి చాలా కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ మనం తప్పకుండా మద్దతుగా ఉండాలి. రేపు మద్దతు ప్రకటిస్తూ రేపు మళ్ళీ కూడా వారిని మనం ఎమ్మెల్యే చేసుకుంటే నెక్స్ట్ క్యాబినెట్లో వాళ్ళు తప్పక మంత్రి అవుతారు, అది కూడా చెప్తున్నాను నేను. కాబట్టి తప్పక మళ్ళీ గవర్నమెంట్ వస్తే రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం అంటారు. కాబట్టి మీరు అందరూ ఆయనను ఆశీర్వదించి మీరందరూ సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన.
చాలా సంతోషం అనిపిస్తుంది. మరి జగిత్యాల అభివృద్ధి జరుగుతుంది, టవర్ ప్రాంతం వల్లనే కొద్దిగా వెనుకబాటు ఉంది. ఈ ప్రాంతంలో మనకు ఏదైతే మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ కాలేదు కాబట్టి ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ కానీ రోడ్లు కానీ చాలా ఇరుకుగా ఉండి కష్టాలు పాలవుతున్న ఉద్దేశంతో మరి దీన్ని ఏ విధంగానైనా కానీ డెవలప్ చేసుకోవాలని ఒక సంకల్పం సంజయ్ గారికి ఉండే. రెండు వేల పద్నాలుగు దాదాపు ఒక దశాబ్ద కాలం నుండి సంజయ్ అన్న గారి యొక్క కోరిక మేరకు నేను వారితో
ఈ రోజే కాదు, ప్రతి నిత్యం ఎప్పుడు అభివృద్ధి పటంలో నడిపించే సంజయ్ అన్నకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే నేను చూస్తున్నది గత ఐదు సంవత్సరాల నుంచి చూసినా, నేను మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, కరోనా టైంలో కూడా ఈ ప్రాంత ప్రజల కోసం ఎంతగానో చేశారు. కరోనా కిట్టు కూడా ధరించి చాలా వరకు ప్రతి ఒక్కరికి సేవ చేసుకునే దాంట్లో వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకు ఒక డాక్టర్గా ఆయన ఉన్నారు కాబట్టి సేవ అనేది ఆయన రక్తంలోనే ఉంది చిన్నప్పటి నుంచి. సో అలాగే వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఒకటే చెప్పడం జరుగుతుంది ఎప్పుడు సంజయ్ అన్న, నేను ప్రజల కోసం పనిచేయాలా లేకపోతే ఎప్పుడు రోజు చేసి ధర్నా చేయాలా అని చెప్పేసి. సో అలాగే ప్రజల కోసం పనిచేయాలి. ఓట్లేసిన నాయకులు, ఓట్లేసిన కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఈ ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా, అంటే కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అందరూ కూడా మరి అందరికీ న్యాయం జరగాలని అంటే ఖచ్చితంగా అందరి కోసం పనిచేయాలి. అలాగే నిరంతరం ఎప్పుడు హైదరాబాద్ వెళ్తూ ఉంటారు, ఎందుకనంటే శాంక్షన్ చేయించుకు రావాలి నేను ప్రతి ఒక్కటి అని చెప్పేసి అక్కడికి వెళ్తూ ఉంటారు. మరి దాంతోపాటు ఇక్కడికి వచ్చి ఏ ఒక్క రోజు కూడా ఖాళీగా ఉండరు. అందరు కూడా అర్థం చేసుకోవాలి, పొద్దుగాల పొద్దుగాల ఇంత పనులు పెడుతున్నాడు ఏంది సంజయ్ అన్న అని చెప్పేసి కూడా వస్తాయి. ఏ నిరుపేద వాళ్ళు కూడా ఖాళీగా ఉండడానికి లేదు, అందరికీ ప్రొసీడింగ్ కాపీస్ వస్తాయి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు వస్తాయి, అలాగే డబుల్ బెడ్రూమ్లు వస్తాయి. ఇంకా కూడా డెవలప్ చేయడానికి అన్న ముందుంటాడు, మా అందరినీ ముందుండి ఎప్పుడు నడిపిస్తున్నాడు కాబట్టి ఇలాగే ముందుండి అందరినీ నడిపియాలి, ఇంకా ఇంకా కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
సంతోషం. ఈరోజు ఇక్కడున్న పెద్దలు నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తుంటివి, మా నూనె వాళ్ళ కుటుంబం, అట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే జవాది కుటుంబం, రాజు కుటుంబం, పోటురి అందరు కూడా మా వంజరవాడ మిత్రులు, రామారావు మిత్రులు, మా రాజయ్య లేడు గారు ఇప్పుడు గంగాధరం ఉన్నాడు చిన్నప్పటికెళ్ళి. మరి ఈ రకంగా మా మైనారిటీ సోదరులు ఈ ప్రాంతంలో చిన్ననాటి నుంచి ఇక్కడే చదువుకోవడం, ఇదే వీక్లీ బజార్ స్కూలు, న్యూనరీ స్కూలు, అన్ని వర్గాల వారితోటి కలిసి మెలిసి ఉండడం, దాంతో ఇంతకుముందు తమ్ముడు సీనాన్న చెప్పినట్టు సంజయలకు ప్రతి వాడ గురించి తెలిసినట్టు మరి మొదటి నుంచి కూడా గల్లీ గల్లీలో సైకిల్ ఎక్కి తిరిగిన కాబట్టి మొత్తం పరిచయాలు. సో ఆ సమస్యల గురించి కూడా తెలుసు. మరి దాంట్లో భాగంగా అవకాశం వచ్చింది, కొన్ని తోటలతో ఓడిపోయినాం. ఆ తర్వాత ప్రభుత్వంతో కలిసి పనిచేసాం, వేరే నియోజకవర్గాలతో కలిసి పోటీలో ఉండి వేరే నియోజకవర్గాల కంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చినాం అప్పుడున్న నాయకులను అడిగి. మళ్ళీ జగిత్యాల ఆకాంక్ష, జగిత్యాల అభివృద్ధి కావాలనేది, జగిత్యాల ప్రజలు శాంతి అభివృద్ధి కోరుకుంటారు. దానికి అనుగుణంగా అన్ని వర్గాల సహకారం ఉండబట్టి అలా ఎనభై తొమ్మిది బూతులలో కూడా చాలా మంచి ఓట్లు వచ్చినాయి. జగిత్యాల పట్టణ నలుమూలల మెజార్టీ ఇచ్చింది. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించింది. మరి ఈ సందర్భంలో టవర్ ప్రాంతం ఒకప్పుడు వ్యాపారంలో చాలా ముఖ్యమైన కేంద్రం, చాలా వ్యాపారాలు ఉండేవి. ఈ మధ్య కాలంలో యావర్ రోడ్ కావచ్చు, బైపాస్ రోడ్ కావచ్చు, కరీంనగర్ రోడ్ కావచ్చు, ఇట్లా పట్టణం విస్తరిస్తున్నది. అటువంటి సందర్భంలో మరి పాత పట్టణం కూడా మంచిగా ఉండాలని చెప్పి టవర్ కార్డు మార్కెట్ను మంచిగా చేసి అక్కడ గుడిని మంచిగా చేసుకొని వివిధ రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ కూడా వేసుకోవడం జరుగుతుంది. డ్రైన్లు తమ్ముడు అంటున్నారు కాబట్టి జల్దీ ముందుగా నీదే ముచ్చట చెప్తా. చాలా మోర్లు కూడా వేస్తే ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు సార్గమ సందులో కొట్టుకుపోయే పరిస్థితి ఉంటుండే. ఇవాళ బ్రహ్మాండమైన మోరి కట్టినాం. ఇంకా ఉన్నాయి చిన్న చిన్న సమస్యలు, తప్పకుండా ఉంటాయి. ఇప్పుడే చెప్పారు వంజర సంఘం దగ్గర కొద్ది నీళ్లు నిలుస్తున్నాయి, తప్పకుండా రోడ్ చేస్తాం. బ్రాహ్మణ వీధిలో రామాలయం మొత్తం పాడుపడ్డ పరిస్థితి ఉండే, కూలిపోయే పరిస్థితి ఉండే, ఈ పక్క వాడొస్తుంది. ఇవాళ అదంతా కూడా శుభ్రం చేయించి అక్కడ ఒక ధ్యాన మందిరం కట్టించి ప్రభుత్వంకి వెళ్ళి తొమ్మిది లక్షలు టీటీడీకి వెళ్ళొస్తే నేను కావచ్చు ఇంకా దాతల ద్వారా అక్కడ ఒక పద్దెనిమిది ఇరవై లక్షలు ఇప్పటికే ఖర్చు పెట్టారు. ఇంకా నిధులు ఇచ్చి ఆ వేణుగోపాల స్వామి గుడి వెనకాల ఆ రామ మందిరం ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఇక్కడ మోర్ల గురించి ప్రస్తావించారు. టవర్ చుట్టూ కూడా మోర్లు అన్ని పాత అయిపోయినాయి. దుకాణాలు ఉంటాయి కాబట్టి పందికొక్కులతోటి అన్ని కూడా మోర్లు చెడిపోయినాయి, మూసుకపోయినాయి, మట్టితోటి నిండిపోయినాయి. ఈ ప్రయత్నం కట్టడానికి ఎప్పుడో చేసినాం, కానీ మరి మన స్థానిక ప్రజల సహకారం ఉంటేనే ఎప్పుడైనా చేయగలుగుతాం. జాయింట్ కలెక్టర్ హోదాలో అప్పుడు రాజేశం గారు టవర్ చుట్టూ కూడా తిరిగిపోయారు మోర్లు పెద్దగా చేయడానికి. ఇక కొంత అబ్జెక్షన్ వచ్చింది. ప్రజల సహకారం ఉంటే నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది, మోర్లు కట్టించే బాధ్యత కూడా నాది ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తాను. మరి ఈ రోడ్డు కూడా చాలా సంవత్సరాలు అయింది, అంతా గతుకులు గతుకులు అయిపోయింది. ఇదంతా కూడా బీటీ రెన్యువల్ చేసుకుందాం. ఇదే రకంగా ఈ ప్రాంతంలో ఏదైతే మన మెడికల్ ఏజెన్సీలు కావచ్చు, కిరాణా కావచ్చు, టవర్ చుట్టుపక్కల ట్రాన్స్పోర్ట్ ఏరియా కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా నిరంతరం ఉండాలి. ఇక్కడ ధనికులు ఎందరు ఉంటారో పేదవాళ్ళు ఉంటారు. చిన్నప్పటికే ధనవంతులు చూసినా, ఇక్కడ అమాలి సోదరులను చూసాం, లారీ డ్రైవర్లను చూసినాం, ఇట్లా మా వంజరవాడ కట్టకు రైతులను కూడా చూసాం. ఇది అన్ని వర్గాలు ఉన్న ప్రాంతం మన ఈ గంజ్ రోడ్డు, బ్రాహ్మణ వీధి, వంజరవాడ, కింద మేదరవాడ దానిక అట్లనే గంజి మా ముస్లిం సోదరులు మనం చూస్తున్నాం. మన పిట్టధర్మరాజు వాడికి పోయినాం, కింద పోచమ్మ వాడు వస్తుంది. సంధి సందు మీరు అన్నట్టు నాకు తెలుసు. ఆడ నేను చదువుకున్న వీక్లీ దాకా కిరాకుంటున్నాం. బ్రహ్మాండమైన అద్దం అసలు రోడ్లు వేసాం. ఇక మిగిలిపోయినా ఒకటి రెండు.
నలభై నాలుగో వార్డు గోలి శ్రీనివాస్ గారు ప్రాతినిధ్యం వహిస్తారు. ఆ వార్డులో కూడా ఎంత పెద్ద రోడ్డు ఎంత మంచిగా వేసాం మీరు అందరూ చూసారు. ఈ పెద్ద రోడ్డు వేస్తున్నాం. ఇక చిన్న చిన్న ఒక రెండు సందులు మా శంకర్ దగ్గరలో, సంఘం దగ్గరలో ఇంకేమైనా మిగిలి ఉంటాయి. అవి పెద్ద ముచ్చట కాదు. చేసి రేపటి నాడు వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో కూడా గ్రామాలలో ఎట్లయితే ఏకగ్రీవం చేసుకుని వస్తున్నారో మిగతా చోట్లలో కూడా చాలా మంది నాకు అనుకూలంగా ఉంటామని చెప్పి పోటీ చేస్తున్నారు కొంత. ఆ రకంగా నాకు మద్దతు చేసేవాళ్ళు, ప్రభుత్వానికి మద్దతు చేసేవాళ్ళు రేపటి నాడు గెలిపించుకుంటే తమ్ముడు మహేష్ అన్న మోరైంది. బ్రహ్మాండమైన దవాఖాన్లు పెద్ద పెద్దవి కట్టిస్తున్నాం, పెద్ద పెద్ద గాంధీనగర్ రోడ్డు చేసినాం. తిప్పలపట్టు మా రాయలింగాలో పోతూ ఉంటాడు, రోజు యాక్సిడెంట్ చూస్తాడు. నాలుగు లైన్ల రోడ్ అవుతున్నది, అక్కడ కూడా బ్రహ్మాండంగా బైపాస్ రోడ్డు కూడా కాలువ ఇంకా ముయ్యలేదు కోటి రూపాయలతోటి అక్కడ కూడా మూస్తున్నాం. మీరే చూస్తారు నిన్న మీడియా ద్వారా కరీంనగర్ రోడ్డుకు ఇప్పటికి కూడా డ్రైన్ లేదు, డ్రైనే లేదు. గడారం కాడ ఉన్నది పాడైంది కానీ అక్కడ అసలు మోరే లేదు. అంత పెద్ద ఏరియా నిన్న కోటి రూపాయలతోటి డ్రైన్ ప్రారంభం చేసినాం, మొదలు పెట్టాం. మరి ఈ రకంగా ప్రజల అభిమానంతో గెలిచాం మేము. ఈరోజు ప్రజల కోసం పనిచేస్తున్న సందర్భంలో ఎంతోమంది ఇక్కడ ప్రముఖులు, నాయకులు, మా అక్క చెల్లెళ్ళు నిరంతరం కొంతమంది నన్ను విమర్శించిన అవన్నీ పక్కన పెట్టి మీ విలువైన సమయాన్ని ఇచ్చి నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.